Hi, welcome to EshtaMainaVanta. ఇవాళ మనము న్యూ స్టైల్ అనుకోవచ్చు, బీహారీ స్టైల్ అనొచ్చు. కంగనా రనౌత్ హీరోయిన్ ఉంది కదా, తన స్టైల్లో మనము ఆలూ బుర్జీ చేద్దాము. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇలా చేస్తే. Simple and easy recipe. Easy అంటే ఈజీ, బిగినర్స్ కూడా చేసుకోగలుగుతారు. ముందు మనము పొటాటోస్ ఇట్లా ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటాయి చూడండి, అలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని కొంచెం బాగా వాష్ చేస్తున్నట్టు చేసుకొని మొత్తం వాటర్ అంతా పోయే వరకు తీసేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ని పారబోసి స్క్వీజ్ చేసి ఓన్లీ ఇలా పీసెస్ లాగా తీసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేసి కడుగుతున్నాను నేను. కడిగి ఇట్లా మొత్తం స్క్వీజ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఒక సపరేట్ ప్లేట్లో తీసుకొని ఉందాము. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం మనము. జస్ట్ ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొంచెం వేడయ్యాక ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం జస్ట్ ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు వేసుకోవాలి. లైట్గా జీలకర్ర అండ్ పసుపు. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకోవాలి. మెయిన్ ఈ కరివేపాకు తోటే మనకు టేస్ట్ వస్తుంది. కరివేపాకు వేసుకున్నాక జస్ట్ ఇక కట్ చేసి పెట్టుకున్న ఆలు వేసేసుకోవాలి. చాలా simple and easy recipe. And ఇలా చేయండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అండ్ కొత్తగా లైక్ ఇలా పొడుగా కట్ చేసి బుర్జీలాగా పెడితే పిల్లలకి కూడా ఇష్టపడతారు. అండ్ పెద్దవాళ్ళు యాజ్ యూజువల్ మంచిగా తినేస్తారు చూడండి. మీడియం టు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇది ఇలా వేయంగానే మనం ఏం చేయాలంటే కొంచెం ఒక 2 మినిట్స్ మూత మూసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతుండండి. ఇందాక 2 మినిట్స్ అన్నాను కదా, 2 మినిట్స్ కాదు, జస్ట్ అటు 2 సెకండ్స్ అలా మూత పెట్టుకోండి. ఎందుకంటే ఆ కరివేపాకు స్మెల్ అంతా దానికి పట్టడం గురించి. ఇలా కలుపుతూ మళ్ళీ మూత పెట్టేసుకోండి.
మళ్ళీ 2 సెకండ్స్ పెట్టుకొని ఇంకా మూత తీసేయాలి, మొత్తం పెట్టద్దు, జస్ట్ 2 సెకండ్స్ అట్లా జస్ట్ తీసేయండి. ఇంక ఇప్పుడు మూత లేకుండానే ఫ్రై చేసేయాలి మనం. మధ్య మధ్యలో కలుపుతుండండి, లేకపోతే కింద అడుగంటుతుంది. చాలా అంటే చాలా ఈజీ అండ్ సింపుల్, మీకు తప్పకుండా నచ్చుతుంది ప్రాసెస్. అసలు ఆలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు. అండ్ మధ్య మధ్యలో ఇలా డిఫరెంట్గా చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి తప్పనిసరి. అండ్ మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి for more recipes. And taste కూడా ఎలా ఉందో మీరు ట్రై చేసి నాకు చెప్పేసేయండి. ఒక 1 మినిట్ అలా ఉంచినాక కుక్ అయ్యాక కొంచెం ఇంక ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అండ్ 1 టేబుల్ స్పూన్ కారం కూడా. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, మీరు కూడా ఇంట్లో ఇలా చేసేసుకోవచ్చు. అండ్ కలుపుకోవడం అంతే. ఒక 1 మినిట్ అయినాక మనం ధనియాల పొడి వేసేసుకుంటే సరిపోతుంది. చాలా tasty and aloo bhurji ready. And some heroines favourite కూడా, అండ్ ఇప్పుడు మన ఫేవరెట్ కూడా. అండ్ బిహారీ వాళ్ళు ఇలా పొడుగ్గా కట్ చేసుకొని చేసుకుంటారు, ఇదే స్పెషల్ వాళ్ళ దాంట్లో. అండ్ మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. జస్ట్ కరివేపాకు వేస్తే ఈ స్టైల్ అవుతుందన్నమాట. సో మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలో కానీ రైస్లో కానీ ఈజీగా మనం ఇట్లా ముద్ద ముద్ద పెట్టుకొని ఒక కాలు పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. మర్చిపోకండి, sorry. Please subscribe my channel and like and share my channel. And ఈ రెసిపీ కూడా ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you.